నమస్తే, welcome to focus. కాపు నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం రాజకీయం ఏమిటి అన్న చర్చ అయితే సాగుతుంది. ఏడు పదులకు చేరిన ఈ సీనియర్ నేతకు ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి అని చెబుతారు. ఈ ఎన్నికల్లో పోటీ చేయకపోతే ఆయన రాజకీయంగా పూర్తి స్థాయిలో విరామం తీసుకున్నట్లే. ఎందుకంటే మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు జరుగుతాయి. అప్పటికీ కూడా ముద్రగడ ప్రత్యక్ష ఎన్నికల రాజకీయాలకు సిద్ధంగా ఉంటారా అంటే అది ఆలోచించవలసిన విషయమే. అందుకే ముద్రగడ కూడా ఈసారి తన పోటీకి సయ్యన్నట్లుగానే ఒక హడావిడైతే ఆ మధ్య దాకా చేశారు. ఇప్పుడు గమ్మున సైలెంట్ అయ్యారు. ఇంతకీ పెద్దాయన ఆలోచనలు ఏంటి అన్నది ఒక ఎడతెగని చర్చగా ఉంది. ఆయన వైసీపీ జనసేన అంటూ వచ్చారు కదా, మరి రాజకీయ రూట్ దొరికిందా అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. ముద్రగడ మొదట వైసీపీ మీద సాఫ్ట్ కార్నర్గా ఉన్నట్లు కనిపించినా ఆ తరువాత జనసేనలోకి వెళ్లాలని చూశారు. అటూ ఇటూ రాయబారాలు కూడా పెద్ద ఎత్తున సాగాయి. ముద్రగడ ఇంటికి ఇక పవన్ కళ్యాణ్ వెళ్లడమే ఆలస్యం అన్నట్లుగా కూడా మీడియాలో వార్తా కథనాలు వచ్చాయి. మరి ఎక్కడ బ్రేక్ పడింది, ఎక్కడ ఇదంతా ఆగింది అని చూస్తే కనుక దీని వెనుక చంద్రబాబు ఉన్నారని అంటున్నారు. ముద్రగడను జనసేనలోకి చేర్చుకోవద్దని చంద్రబాబే పవన్కి చెప్పి ఆపించారన్నది కూడా ఇప్పుడు చర్చకు వస్తుందట. ఎందుకు ఇలా బాబు చేశారంటే ముద్రగడ బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్ చేస్తారని బాబు భావించి అదే విషయం పవన్కి చెప్పారని అంటున్నారు. ముద్రగడ పద్మనాభం కనుక జనసేనలో చేరితే నాలుగు సీట్లు ఎక్కువ అడుగుతారని, అవి గెలవని అతని మనుషులకు ఇప్పించుకొని తద్వారా వైసీపీకి మేలు చేస్తారని చంద్రబాబు తనదైన ఆలోచనలను పవన్కి చెప్పారని అంటున్నారు. దాంతో అది వినే పవన్ కూడా ముద్రగడ వద్దని డిసైడ్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ముద్రగడ వల్ల రాజకీయంగా కూడా పెద్దగా ఉపయోగం ఏమీ లేదని, ఓట్లు పడే సీన్ కూడా లేదని కూడా కూటమి పెద్దలు భావించారని అంటున్నారు. ముద్రగడ అవుట్ డేటెడ్ అని కూడా చంద్రబాబు పవన్ భావిస్తున్నారని అంటున్నారు. ఇక గోదావరి జిల్లాలో కాపు యువతలో ఫాలోయింగ్ అంతా పవన్కే ఉందని కూడా విశ్లేషిస్తున్నారు. ఇక ముద్రగడ సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఆయనది కూడా చంద్రబాబుతో సమానమైన రాజకీయ అనుభవం. అలాంటి వారు కనుక జనసేనలో పవన్ పక్కన ఉంటే ఖచ్చితంగా అది కూటమికి మేలు కాకపోతే కూటమిని ఇబ్బంది పెట్టేదిగా ఉంటుందని కూడా చంద్రబాబు ఒప్పుకోలేదని అంటున్నారు. అందుకే ముద్రగడ జనసేనలోకి వచ్చేందుకు ఇష్టపడినా పవన్ మనసు మార్చి పెద్దాయనను ఈ వైపు రాకుండా బాబు విష్ణు చక్రం అడ్డవేశారని అంటున్నారు.
నిజానికి చూస్తే కూడా ముద్రగడ ఎవరికీ కొరుకుడు పడని మనిషి అని అంటారు. ఆయన ఎన్టీఆర్ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుంచి చూస్తే చంద్రబాబు వరకు చాలా మంది ముఖ్యమంత్రులనే ఢీకొట్టి వారినే ఇబ్బందులు పెట్టారని అంటారు. ఆయన తీసుకున్న కార్యక్రమం లక్ష్యాలు మంచివే అయినా పట్టు విడుపులు పెద్దగా ఆయనకి పట్టవని, దానికి మించి ఆయన దూకుడుగా వెళ్తారని, అప్పుడు ఎవరిని స్పేర్ చేసే సీను ఉండదని అంటారు. అందుకే ముద్రగడ లాంటి వారు స్పెషల్ పొలిటీషియన్ గానే ఉంటారు. వారిని పార్టీలోకి తీసుకున్నా ఎక్కువ కాలం ఆయన పనిచేయలేరు. వారు కూడా ఆయనతో కలిసి నడవరు. ఇది ముద్రగడ రాజకీయ చరిత్ర చూస్తే అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక చివరిగా జనసేనలో చూస్తే పవన్ ఒక్కరే అక్కడ ఉన్నారు. ముద్రగడ లాంటి వారు వచ్చి చేరితే ఖచ్చితంగా పొత్తును పడనివ్వరని కూడా రాజకీయం తెలిసిన వారు అనే మాట. కనీసంగా యాభై నుంచి అరవై దాకా సీట్లు తీసుకోవాలని ఒత్తిడి పెడతారు. అది తెగకపోతే మొదటినే మోసం వస్తుంది. అందుకే వన్ మ్యాన్ షోగా పవన్ మాత్రమే ఈ సీట్ల వ్యవహారాన్ని తానుగానే టీడీపీతో తేల్చుకుంటారని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. మరి చూద్దాం రానున్న రోజుల్లో ముద్రగడ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం.